మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు శేషగిరిరావు గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అండి.
గురుగారు, ఇప్పుడు మనం చేస్తున్న ఈ నక్షత్ర సిరీస్లో ఇప్పుడు అనురాధ నక్షత్రం. సో ఈ అనురాధ నక్షత్రం వారికి ఎలా ఉండబోతుంది అంటారు? వీళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అనురాధ నక్షత్రం అనేది కూడా ఒక మంచి నక్షత్రంగా చెప్పాలి. కాకపోతే కొద్దిగా మొండితనం ఎక్కువ ఉండే నక్షత్రం కూడా ఇది ఒకటి. అంటే సాధారణంగా వీళ్ళు ఏదైనా సరే చిన్నప్పటి నుంచి వయసు మీరినప్పుడైనా సరే ఎంతో కొంత మొండితనం అనేది ఎక్కువ ఉంటుంది. సో సాధారణంగా వాళ్ళకి వాళ్ళే ఎక్కువ మారాలి తప్ప మనం తొందరగా మార్చలేం. సో ఏదైనప్పటికీ మనకు ఒక వాళ్ళకి వాళ్ళే మారాల్సిన వాళ్ళు వీళ్ళు ఒకళ్ళు, ఎవరి మాట వినరు అంటామే కొంతమంది. అలా ఎవరి మాట వినని వాళ్ళు కొద్దిగా ఈ అనురాధ నక్షత్రం వాళ్ళు కూడా ఉంటారు. కానీ మంచితనం కూడా అనురాధ నక్షత్రానికి ఎక్కువ ఉంటుంది. అంటే ఇతరుల గురించి బాధపడటం కానీ, ఇతరులకు అవకాశం వస్తే సాయం చేయాలనే తలంపు ఉండటం కానీ, ఇవి కూడా మళ్ళీ అనురాధకే ఉంటుంది. అంత మొండి వాళ్ళు ఇతరుల పట్ల అంత దాక్షిణ్యం కలిగిన వాళ్ళు కూడా వీళ్ళే. సో అందుకని సాధారణంగా వీళ్ళు పెద్దయ్యాకైనా సరే ఎప్పుడైనా సరే కొద్దిగా వీళ్ళకి వీళ్ళగా కన్నా కూడా ఇతరుల మూలకంగానే ఇబ్బందులు తెచ్చుకోవడం. అంటే ఇప్పుడు మనం చిన్నప్పుడు బాల్యంలో ఉన్నాం అనుకోండి, పక్కవాడు చేసిన తప్పును కూడా ఒక్కోసారి వీళ్ళ మీద వేసుకుని సఫర్ అవటం, లేదా అదే సమయంలో వీళ్ళు కూడా ఇరుక్కోవటం పక్కవాడి కోసం. సో అలా ఇతరుల మూలకంగా కూడా ఏదైనా సరే కొంత ఇబ్బందులు తెచ్చుకోవటం అనేది ఏదైతే ఉంటుందో అది కొంతవరకు అనురాధ నక్షత్రానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. తర్వాత ఫస్ట్ ఏదైతే ఉంటుందో అనురాధ నక్షత్రం అనేది కొద్దిగా శని నక్షత్రం. అది అనురాధ నక్షత్రం అంటే దానికి అధిపతి శని కనుక శని మహర్దశలో వీళ్ళు జన్మించడం అనేది జరుగుతుంది. కనుక చిన్నప్పటి నుంచి చిన్నప్పుడు కొద్దిగా మొదట్లో అల్లరి ఎలా ఉన్నప్పటికీ కూడా ఒక రకమైన మందకోడితనం కూడా ఉంటుంది. అంటే ఆలోచించి అల్లరి చేయకపోవచ్చు. తర్వాత మందకోడిగా ఉంటాం, అంటే చదువుల్లో వాటిలో అంత ఉత్సాహంగా లేకపోవటం, చురుకుతనం అంటామే, ఆ చురుకుతనం అనేది మొదట్లో కొద్దిగా తక్కువ ఉంటుంది వీళ్ళకి. తర్వాత తర్వాత బాగా మంచి చురుకుతనం రావటం అనేది ఉంటుంది. కానీ స్టార్టింగ్లో మాత్రం కొంతవరకు ఆ చురుకుతనం అనేది ఆలోచించి ఎప్పటికో కానీ జవాబు చెప్పలేకపోవటం అనేది కానీ ఇలాంటివి మొదట్లో ఉంటాయి. బట్ వయసు వచ్చాక కంట్రోల్ అవుతాయి.
గురుగారు, ముఖ్యంగా ఈ అనురాధ నక్షత్రం ఉన్న విద్యార్థులకి ఎలా ఉంటుంది? వాళ్ళు ఏ విద్యాభ్యాసం చేస్తే మంచి ఫ్యూచర్ ఉందంటారు?
తప్పకుండా అనురాధ నక్షత్రానికి ఏంటంటే ఏదైనప్పటికీ కూడా అది పూర్తిగా దాని యొక్క దశ అనేది పంతొమ్మిది ఏళ్ళు కనుక ఆ పాదాలు బట్టి వాళ్ళు తొందర తొందరగా శని మహాదశను పూర్తి చేసుకోవటం అనేది ఉంటుంది. అంటే మొదటి పాదంలో పుట్టిన వాడికి మాత్రమే పూర్తిగా పంతొమ్మిది ఏళ్ళు, కానీ అలా పాదాలు తగ్గిన కొద్దీ ఆ పంతొమ్మిది ఏళ్ళు అనేది తగ్గిపోతుంది కదా. సో ఏదైనప్పటికీ కూడా మొదట్లోనే చదువుల్లో ఇబ్బంది పడాలి. ఈ పంతొమ్మిది ఏళ్ళలోపే ఎక్కువ ఇబ్బందులు పడాలి, చదువు బాగా పట్టుదలగా చదవటం, చదవలేకపోవటం అనేది. సో ఒక రకంగా చెప్పాలి అంటే కనుక మొదటి రెండు పాదాల్లో పుట్టిన వారికి కొద్దిగా ఎక్కువ ట్రబుల్స్ ఉంటాయి. సో చివరి రెండు పాదాల్లో పుట్టిన వాళ్ళకి ఏంటంటే కొంతవరకు వాళ్ళకి పెద్ద చదువులకు వచ్చేటికి శని మహాదశ వెళ్ళిపోతుంది హాయిగా. సో తర్వాత అలాగే బుధ మహాదశ ఉంటుంది కాబట్టి తెలివితేటలు అవన్నీ కూడా బాగానే పనిచేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఎక్కువ అంతా కూడా బుధుడు, కేతువు, తర్వాత శుక్రుడు అనేది ఉంటుంది కాబట్టి వీళ్ళకి టెక్నికల్ కన్నా కూడా నిజానికి నాన్ టెక్నికల్ సంబంధించిన చదువులు అయితేనే ఎక్కువ బాగుంటాయి. అంటే ఇంజనీరింగ్ కాని చదువులు ఏవైతే ఉంటాయో అలాంటి చదువుల్లో వీళ్ళు ఎక్కువగా రాణించడానికి ఉంటుంది. సో ఏదైనప్పటికీ కూడా చార్టెడ్ అకౌంట్స్ అవ్వచ్చు, మామూలు అకౌంట్స్ సంబంధించిన అన్నింటిలో కూడా వీళ్ళు రాణించడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మళ్ళీ ఎంబీఏ కానీ అలాంటి చదువుల్లో చదవడానికి బాగుంటుంది, ఎందుకంటే బుధ మహాదశ అనేది ఉంటుంది కనుక. సో బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ చాలా బాగుంటుంది ఎంబీఏ. సో అలాంటివి చదివినా కూడా చాలా రాణింపు రావడానికి ఉంటుంది. ఒకవేళ మనం ఇంజనీరింగ్ వెళ్ళాలి అనుకుంటే కనుక ఈ ఎలక్ట్రికల్ ఇంజనీర్లు ఎవరైతే ఉంటారో దానికి సంబంధించిన చదువు ఏదైతే ఉంటుందో అలాంటివి చదివితే కనుక వీళ్ళకి ఎక్కువగా ఉపయుక్తం ఉండటం అనేది ఉంటుంది. సో ఆ రకమైన చదువులు చదివితే మంచి జరగడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది.
గురుగారు, ముఖ్యంగా ఈ అనురాధ నక్షత్రం ఉన్న ఉద్యోగులకు ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఇక్కడ అనురాధ నక్షత్రంకి వచ్చేప్పటికి ఏంటంటే ఉద్యోగస్తులు సాధ్యమైనంత అన్నింటిలో కూడా వీళ్ళు రాణించడానికి అవకాశాలు ఉంటాయి. గవర్నమెంట్ జాబులు రావడానికి కూడా వీళ్ళకి ఎక్కువ అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రైల్వే డిపార్ట్మెంట్ కానీ, తర్వాత మరి దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇలాంటి వాటిల్లో వీళ్ళకి ఎక్కువగా ఉద్యోగాలు పొందే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తాయి. తర్వాత బ్యాంకింగ్ కూడా వీళ్ళు ఎక్కువగా రాణించడానికి అవకాశం ఉంటుంది. కనుక వృశ్చిక రాశిలో కొద్దిగా గవర్నమెంట్ సెక్టార్లో పనిచేసే వాళ్ళు కూడా ఎక్కువగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి వీళ్ళకి. సో గవర్నమెంట్ జాబ్ కావాలి అనుకునే వాళ్ళు ఈ రాశిలో పుట్టిన వాళ్ళు ప్రయత్నించినట్టయితే కనుక కొద్దిగా విజయ అవకాశాలు మెరుగుపడటం అనేది అయితే ఉంటుంది. సరే, ఇంకా మామూలుగా జనరల్ గా మనం చూసినప్పుడైతే కనుక బుధుడికి సంబంధించిన కనుక మనం ఇందాకే చెప్పుకున్నాం అకౌంట్స్ సంబంధించిన చదువు, దానికి సంబంధించిన అంటే క్లరికల్ పోస్టులు ఉంటాయి కదా, ఇలాంటి వాటిలో ఎక్కువగా వీళ్ళు రాణించడానికి అవకాశం ఉంటుంది. తర్వాత డైరెక్ట్ మార్కెటింగ్ ఏదైతే ఉంటుందో మనం ప్రత్యక్షంగా ఫీల్డ్ వర్క్ చేస్తామే, అలాంటి వాటికి సంబంధించిన జాబుల్లో కూడా వీళ్ళు రాణించడానికి అవకాశం ఉంటుంది. సో వాటికి సంబంధించిన చదువులు చదువుకోవటం, వాటికి సంబంధించిన ఉద్యోగాలు చేయటం అనేది ఉత్తమం.
వీళ్ళకి వివాహ జీవితం ఎలా ఉంటుందంటారు?
సో అనురాధ నక్షత్రానికి కూడా వివాహం అనేది ఒక్కోసారి ఆలస్యమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బట్ మామూలుగా సర్టన్ పీరియడ్లో అయినప్పుడు మరీ అంత ప్రాబ్లం అయితే కనుక వీళ్ళకైతే ఉండదు. కాకపోతే ఇంట్లో ఎప్పుడు కూడా ఇద్దరు ఏమంటాం భిన్నత్వం ఏకత్వం, భార్యాభర్తలు ఇద్దరు కూడా కొద్దిగా సపరేట్ గానే వాళ్ళ వారి ఆలోచనలు ఎక్కువగా ఉంటాం. సో భార్య మీద భర్త ఎప్పుడు పితృలు చెప్పడం, భర్త భార్య మీద, భార్య భర్త మీద పితరులు చెప్తూ ఉంటాడు వాళ్ళు. సో అలా చెప్పుకునే విధానం వీళ్ళింటోనే ఎక్కువ కనపడుతుంది. అలాగని మళ్ళీ ఇద్దరు బాగానే ఉంటారు, కానీ ఆయన వెళ్ళిపోగానే మా ఆయన ఇలాగానే ఆవిడ చెప్పాలి, ఈవిడ వెళ్ళిపోగానే మా ఆవిడ ఇలాగని ఈయన చెప్పాలి. సో ఆ ఇంట్లో వేరు వేరు కుంపటి అనేది ఉంటుంది. పేరుకి బయటికి మాత్రం ఒకలాగానే ఉండొచ్చు అనిపించవచ్చు, కానీ ఇంట్లో మాత్రం ఇద్దరు కూడా కొద్దిగా భిన్న ధృవాలనే చెప్పాల్సి ఉంటుంది. అనురాధ వాళ్ళు ఎవరైతే వాళ్ళ యొక్క జీవిత భాగస్వాములు ఉంటారు. సో బట్ ప్రమాదం అయితే కాదు.
గురుగారు, ఈ అనురాధ నక్షత్రం ఉన్న వాళ్ళు ఏ వ్యాపారం చేసుకుంటే బాగుంటుందంటారు?
సో అనురాధ నక్షత్రానికి వచ్చేప్పటికి ఏంటంటే అసలు సాధ్యమైనంత వరకు కూడా వ్యాపారం జోలికి వెళ్లకుండా ఉండటం అనేది మంచిదే. సో వ్యాపారమే చెయ్యాలి అనుకుంటే మాత్రం ఎలక్ట్రికల్ ఐటమ్స్ అన్ని కూడా పనికి రావటం అనేది ఉంటుంది. తర్వాత మళ్ళీ వచ్చేప్పటికి ఏంటంటే ఇటు ప్రత్యక్ష వ్యాపారాల కన్నా కూడా స్వయం వృత్తులు లాంటివే మంచిది. అంటే నాకు ఒక బొమ్మలు వేయటం వచ్చు, నేను ఆ బొమ్మలు వేయటమే వ్యాపారంగా చేసుకోవాలి. సో నాకు పంపులు బాగు చేయటం వచ్చు, ఆ పంపులు బాగు చేసే వృత్తినే వ్యాపారంగా మలుచుకోవాలి. అంటే మన విద్య ఏదైతే ఉంటుందో ఆ విద్యతో ముడిపడిన వ్యాపారం మాత్రమే చేయాలి. సో వేరే వేరే వ్యాపారాలు చేస్తే ఎక్కువ శాతం దెబ్బతినే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కనుక సాధ్యమైనంత వరకు మనకు విద్య ఏదో దాన్నే వ్యాపారంగా చేసుకోవటం అనేది అవసరం.
గురుగారు, ముఖ్యంగా ఈ నక్షత్రం వాళ్ళు ఏ ఏజ్లో టఫ్ ఫేజ్ని ఎదుర్కొంటారు? అలాగే అలాంటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అంటే ఏదైనప్పటికీ కూడా ఎదుర్కొంటే ఎక్కువ బాల్యంలో ఎదుర్కోవటం అనేది అవకాశం ఎక్కువ కనపడుతుంది. సో మళ్ళీ ఏదైనా సరే కొంతవరకు టఫ్ పీరియడ్ ఎదుర్కొంటే కనుక అది నలభై మూడు నల యాభై ఒక ఏడేళ్ళు కేతు మహాదశ అని వస్తుంది మధ్యలో. సో నలభై మూడు యాభై మధ్య యావరేజ్గా కొంతవరకు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మళ్ళీ జీవితం చివరంతా కూడా చక్కగా శుక్రమహాదశ అవన్నీ ఉంటాయి కాబట్టి ఆ కడుపుకి లోటు లేకుండా సాగిపోవటం అనేది అయితే ఉంటుంది. సో పడితే ఈ పద్దెనిమిది ఏళ్ళలోపే బాల్యంలో పడాలి, లేదంటే ఇంక మళ్ళీ నలభై మూడు యాభై మధ్య పడాలి. సో మిగతా జీవితం అంతా కూడా ఎక్కువ శాతం మంచిగా వెళ్ళిపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
గురుగారు, ముఖ్యంగా ఈ అనురాధ నక్షత్రం వాళ్ళు ఏ దైవాన్ని ప్రార్థించాలంటారు? వీళ్ళకి ఇంకా బాగుండాలంటే ఏ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవాలి?
తప్పకుండా. అయితే వీరు ఏదైనప్పటికీ కూడా వీరభద్రుడిని పూజిస్తే కనుక ఎక్కువ మంచి ఫలితాలు ఉంటాయి. వీళ్ళు కూడా ఆంజనేయుని కూడా అలానే పూజించడం అనేది కూడా అవసరం. సో ఏదైనప్పటికీ కూడా వీరభద్ర గుళ్ళకి వెళ్ళటం అనేది ఒకటి, లేదా వీరభద్ర స్తోత్రం చదువుకోవటం అనేది ఒకటి, తర్వాత ఆంజనేయుడికి సంబంధించిన చదువుకోవటం అనేది ఒకటి. అయితే ఆంజనేయుడు చదువుకున్నప్పుడు ఏంటంటే ఆంజనేయ బలబాణాల స్తోత్రం అని ఉంటుంది, అది చదువుకోవటం వల్ల చాలా చక్కటి మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. సరే, ఇంక వీరభద్ర స్వామి గుళ్ళు అనేది అయితే కనుక మనకి వరంగల్ దగ్గర ఉన్నట్టుగా గుర్తు నాకు, బట్ చాలా తక్కువ ఉంటాయి వీరభద్ర స్వామి గుళ్ళు. కానీ ఏదైతే శివాలయాలు ఉంటాయో ఆ శివాలయాల్లో ఉపాలయాలుగా వీరభద్ర స్వామి గుళ్ళు మనకి కనబడటం అనేది జరుగుతుంది. కనుక ఏదైనప్పటికీ కూడా వీరభద్ర స్వామిని పూజించుకోవటం అనేది మంచిది.
గురుగారు, వీళ్ళు ముఖ్యంగా ఏదైనా ప్రారంభించాలనుకుంటే వీళ్ళకి కలిసి వచ్చే రోజులు ఏమంటారు?
తప్పకుండా వీళ్ళకి మంగళవారం, సోమవారం, ఆదివారం, గురువారం ఎక్కువగా కలిసి రావటం అనేది జరుగుతుంది. ఆయా రోజుల్లో ఏదైనా సరే కొంతవరకు పనులు పెట్టుకుంటే కొంతవరకు విజయ అవకాశాలు మెరుగుపడతాయి.
ఓవరాల్గా గురుగారు, ఈ అనురాధ నక్షత్రం వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేయాలి, ఏ దైవారాధనని ప్రార్థించాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.